మాతాకి రావాలి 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 రావాలి. Down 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 down. కావాలి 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 కావాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జనాలంటే నేను ఇంత నిర్లక్ష్యమా పోచారం?
ఖబర్దార్ ఖబర్దార్
జనాలంటే ఇంత నిర్లక్ష్యమా పోచారం?
ఖబర్దార్ ఖబర్దార్.
జనాల ప్రాణాలతో ఆడుకుంటున్న పోచారం, జనాల ప్రాణాలతో ఆడుకుంటున్న పోచారం, జనాల ప్రాణాలతో ఆడుకుంటున్న పోచారం. Down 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 down. సిద్ధమా?
సిద్ధమే సిద్ధమే. ఖబర్దార్ పోచారం, ఖబర్దార్ పోచారం.
కావాలి కావాలి
నిర్మాణం కావాలి,
కావాలి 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 కావాలి.
నిర్మాణం కావాలి.
చేస్తామన్న మాట లేదు, శాతగాని మాటలన్నీ. Down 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 down. Mosra మండల కేంద్రంలో నిజామాబాద్ నుంచి వర్ని వెళ్లే దారి, కుర్నాపల్లి రోడ్ నుంచి బోధన్ రోడ్డు గోవూరు కాట వరకు జరుగుతున్న రోడ్డు మరమ్మతులు, రోడ్డు నిర్మాణం, నూతన నిర్మాణం. ఓ ఎవ ఏ కాంట్రాక్టర్ అయినా లేకపోతే ఏ నాయకులైనా ఒక మంచి చేయాలా, అభివృద్ధి చేయాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే నెల రెండు నెలల రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేస్తారు. నువ్వు పెద్ద కాంట్రాక్టరు సురేందర్ గారు, మీరు పెద్ద కాంట్రాక్టర్, చాలా పెద్ద కాంట్రాక్టరు. మీరు అసలు ఈ తెలంగాణలో ఎవరు మీ కార్యకర్తలు కానీ ఇంకా ఇతర కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లకు ఎవరికి ఇవ్వకుండా మీరే చేపడుతారు. సంతోషం. మీరు అన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయి, మీ దగ్గర అన్ని నెట్వర్క్స్ ఉన్నాయి, మీకు అన్ని అవసరాలు, ఆర్థిక అవసరాలు అన్ని నిండుగా ఉన్నాయి. మీరు మా మోసా రోడ్డు మోసా వాళ్ళు ఏమన్యాయం చేశారు సార్? పోచారం సార్, మాజీ స్పీకర్ గారు, ప్రస్తుత కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే గారు ఏమి అన్యాయం చేశారు మోసా ప్రజలు?
కాలు ఇరిగి ఇంట్లో వండుతు పన్నారు పన్న వాళ్ళు ఉన్నారు, కింద పడి మొఖాళ్ళు మొహము కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు, బండి బండి నడుస్తూ ఉంటే నట్లు బోట్లు ఊడిపోతే జేబులు వేసుకొని పోయిన వాళ్ళు ఉన్నారు, కారు మిర్రర్స్కి రౌతులు జరిగితే పలిగిపోతే కొత్త మిర్రర్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు. నెత్తికి తలిగి నెత్తికి తలిగి చచ్చిపోతే మీ ఇంటికాడ అంటే మీకు న్యాయం అనిపిస్తుందా? బాధితుల లిస్టు రెడీ చేస్తాం, ఇంటికాడ వండ పెట్టి ట్రీట్మెంట్ ఇస్తాం మీకు. అప్పుడు అప్పుడు తీసుకోను మీ ప్రజల సేవ ఏందో, నేను డెబ్బై సంవత్సరాలు అరవై నలభై సంవత్సరాల చరిత్ర ఏందో మీది. ఇంత అన్యాయం కనపడుతున్నామా మీకు? రెండు రెండు కిలోమీటర్ల రోడ్డుకి మీరు ఎనిమిది తొమ్మిది తొమ్మిది నెలలు చేసి ధర్నా ధర్నా చేస్తామని నిన్న స్టేటస్ పెడితే ఆడ మట్టి ఓపిస్తాను. ఈ నిన్న ఈ రియల్ వర్క్ చేపిస్తాను. ఏఈ గారికి మాట్లాడితే, ఆర్ఎంబి శాఖ వారికి మాట్లాడితే ధర్నా ధర్నా ఈరోజు ధర్నా చేపడితే వంద మందితో ధర్నా చేపిస్తే గ్రామస్తులందరూ ధర్నా చేస్తే ఏఈ గారు ఏం మాట్లాడుతారు, వన్ వీక్లో మేము చేయి చేయించకపోతే చూడండి అని ఎస్ఐ గారితో మాట తీసుకున్నారు. వన్ వీక్ చూస్తాం, భారతీయ జనతా పార్టీ మోసా ప్రజలు వన్ వీక్ చూస్తాం, లేదంటే దాని కార్యాచరణ ఏదో ఇంకా ఉద్దుతుంటాం, ప్రాణాలు అర్పిస్తామని చెప్తున్నాం, చచ్చిపోతాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్త అభివృద్ధి కొరకు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాలే. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎప్పుడు కూడా కాంప్రమైజ్, మోస మండలం కానీ ఇతర ఉద్యమాలు కానీ ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాలే. ఈ రోడ్డు విషయంలో కూడా కాంప్రమైజ్ కాము. నిరంతరం శ్రమిస్తూనే ఉంటాం, ప్రజల గుండెల్లో ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం. భారత్ మాతాకి జై.
నుంచి నిజామాబాద్ వెళ్ళే ప్రధాన రహదారి నిత్యం వేల వాహనాలతో రద్దీగా ఉంటుంది. ఈ యొక్క రహదారి నిర్మాణ పనులు గత తొమ్మిది నెలల క్రితం మొరమేసి ఆపేసి నత్తనడకన పనులు సాగిస్తున్నందువలన ఈరోజు మోస్రా మండల కేంద్రంలో పెద్ద ఎత్తున బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ నాయకులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు ఇబ్బందులు కలిగేలా చేస్తున్న పోచారం గారు ఈ వారం రోజుల్లో రోడ్డు యొక్క పనులు నిర్మాణం చేయకపోతే గట్టిగా దీనికన్నా ఎక్కువ పెద్ద ఎత్తున మేము ధర్నా ధర్నా కార్యక్రమం నిర్వహి నిర్వహిస్తామని చెప్పి తెలియజేసినాం. ఖచ్చితంగా మీరు ఈ యొక్క వారం రోజుల్లో రోడ్డు పనులు పూర్తి చేయాలి, లేదంటే దీనికన్నా ఎక్కువ నిరసన కార్యక్రమాలు తెలుపుతాం. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాం, మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఈ యొక్క వారం రోజుల ఈ రోడ్డు పనులు నిర్మాణం చేయకపోతే మీరు వచ్చే వరకు మా నిరసన కార్యక్రమం ఆగదని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.